విశాఖ ఉత్తర ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కుట్ర రాజకీయాలకు స్వస్తి పలికి వాస్తవాలు మాట్లాడాలంటూ విశాఖ నవ నిర్మాణ సమితి అధ్యక్షులు తోట రాజీవ్ హితవు పలికారు. ద్వారకా నగర్ పబ్లిక్ లైబ్రరీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. యావత్ రాష్ట్ర ప్రజానీకానికి గంటా కుట్ర రాజకీయాలు తెలియనివి కాదన్నారు. నిరంతరం అధికార పార్టీలోకి వెళ్లడం కోసం పార్టీ లైన్ని వీడి అమరావతి వద్దు, మూడు రాజధానులు ముద్దు అని ప్రకటించి విశాఖపట్నానికి ఏదో లబ్ధి జరుగుతుందని చూపించి దొంగ ప్రేమను నటిస్తూ విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం రాజీనామా చేస్తున్నానని ప్రకటించడం ఓ బూటకమని విమర్శించారు.
విలేకరులకి అందరికీ మా వందనాలండి, జై భీములండి. మేము పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బైలో మా గవర్నమెంట్ ఈ భూములు ఇచ్చిందండి. ఆ భూములు ఇచ్చిన దాని నుంచి కూడా మేము మా స్వాధీనంలో ఉంచుకున్నామండి. మాకు మేము మేమే అన్ని సాగు చేసుకుంటున్నామండి. మొత్తం ఇరవై నాలుగు మందికి ఇచ్చారండి భూములు. ఇరవై నలుగురు మా తాతల తండ్రుల పేరు ఇచ్చారండి. ఈవేళ ఆ భూములు దాన్ని మేమే కుర్రోళ్ళు పెద్దోళ్ళు అయ్యి కుర్రోళ్ళు అందరం సాగు చేసుకుంటున్నామండి. తర్వాత ఏంటంటే ఆ మధ్యకాలంలో నా.
ఇది కసింకోటకి సంబంధించిన దళితుల భూమి. ఇది పిసినికోట రెవెన్యూ వస్తుంది. దీంట్లోని నలభై ఎకరాలు కసింకోటకు సంబంధించిన దళితులకి అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బైలో గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. మా తాతలకి ఇచ్చారు. తాతలు చనిపోయారు, మా తండ్రులు కూడా చనిపోయారు. ఇప్పుడు వారసుల కింద మేము ఈ భూమిని సాగు చేసుకుంటున్నాం. సాగు చేసుకుంటుంటే పత్రికల్లోని ఎనభై ఎకరాలు ఉన్నాయి, డెబ్బై ఎకరాలు ఉన్నాయి అని తప్పుడు ప్రకటనలు, తప్పుడు న్యూస్ వస్తుంది. దాన్ని ఖండిస్తున్నాం. దయచేసి మా పొట్టలు కొట్టద్దు.